మామిడి పళ్ళ సీజన్ కూడా లాస్ట్కి వచ్చేస్తూ ఉంటే నువ్వు ఇప్పుడు పచ్చడి చేస్తున్నావేంటక్కా అంటారేమో. కుమ్మరోడికి కుండ కరువు అన్నట్టు ఒకసారి మామిడికాయ ఉంటే కొబ్బరికాయ ఉండట్లేదు, కొబ్బరికాయ ఉంటే మామిడికాయ ఉండట్లేదు. ఇప్పటికీ రెండు దొరికినాయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చూద్దామండి. చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి ఈ పచ్చడి. ఇందుకోసం కొబ్బరికూర నేను ముందుగానే తీసేసుకున్నాను. మామిడికాయని పై తొక్క తీసేసుకుని కోరేసుకుంటే అది కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. ముక్కల కింద కోసుకుని మిక్సీ ఆడుకోవచ్చు. ఇప్పుడు ఈ కూర తీసుకునేది ఉంది కాబట్టి కోరేసుకుంటే మనకి ఇలా మెత్తగా కూర కింద వచ్చేస్తుందండి. ఈ పచ్చడి అయితే నేను కలంలో చేస్తున్నానండి. మా ఏరియాలో కలం అంటారు, మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కలంలో పచ్చిమిరపకాయలు, కళ్ళు ఉప్పు. పచ్చిమిరపకాయలు మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ నూరుకుంటే చెదరకుండా చాలా త్వరగా నలిగిపోతుందండి. ఇలా పచ్చిమిరపకాయలన్నీ మనం నూరేసుకోవాలి. ఈ కలం అయితే మా నానమ్మ కలం అండి. మామిడి పళ్ళ సీజన్ కూడా లాస్ట్కి వచ్చేస్తూ ఉంటే నువ్వు ఇప్పుడు పచ్చడి చేస్తున్నావేంటక్కా అంటారేమో. కుమ్మరోడికి కుండ కరువు అన్నట్టు ఒకసారి మామిడికాయ ఉంటే కొబ్బరికాయ ఉండట్లేదు, కొబ్బరికాయ ఉంటే మామిడికాయ ఉండట్లేదు. ఇప్పటికీ రెండు దొరికినాయండి. అందుకోసమే ఈ పచ్చడి ఈ పచ్చడి అయితే మా ఇంట్లో చాలా ఇష్టం. ఒకప్పుడు పెళ్ళిళ్ళలో, గుడి దగ్గర భోజనాలు అన్నిటిలో కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి స్పెషల్గా పెట్టేవారు. ఇప్పుడు అసలు ఎక్కడా పెట్టట్లేదు. మా మణెక్కతో మాట్లాడుతూ పచ్చడి అయితే నూరేసానండి. పచ్చిమిరపకాయలన్నీ ఇలా నలిగిపోయిన తర్వాత మనం మామిడికాయ కోరుకున్నాం కదండి, ఆ మామిడికాయ కోరు కొబ్బరి కోరు కూడా వేసేసుకుని నూరుకోవాలి. మామిడికాయని ఇంతకుముందు చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని అలా క నువ్వు కచ్చాబిచ్చాగా నూరుకోవచ్చు. దానికన్నా ఇలా అయితే ఇంకా బాగుంటుంది కదా అనేసి ఈ మధ్యకాలంలో ఎక్కువ కోరేస్తున్నాం కదండి. మామిడికాయ మొత్తం కోరేసుకుని ఆ కోరు ఈ కొబ్బరి కోరు కూడా వేసుకుని అలా చక్కగా మెత్తగా నూరుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. కొద్దిగా పసుపు కూడా వేసుకుని నూరేసుకోవాలి. మొత్తం అంతా కొబ్బరి, కారం, మామిడికాయ మొత్తం మూడు కలిసేలాగా మొత్తం అంతా అలా నూరేసుకుంటే సరిపోతుందండి. ఇలా నూరుకున్న పచ్చడిని మనం తాలింపు వేసేసుకుంటే పచ్చడి అయితే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. పచ్చి పచ్చిమిరపకాయలు, కళ్ళుప్పు, మామిడికాయ కోరు, కొబ్బరి కోరు అంతేనండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చాలా త్వరగా కూడా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా నూరుకున్న తర్వాత మనం పోపు పెట్టేసుకోవడమే అండి. తాలింపు కదుగోండి, పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కరివేపాకు చూసారా, చాలా ఫ్రెష్గా ఉంది. దానికి స్టోరీ కూడా ఉందండోయ్. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు. ఆవాలు నేను వేయలేదు, జీలకర్ర ఆవాలు కూడా వేస్తారు. స్టవ్ వెలిగించుకుని ఒక దళసరి ప్యాన్ పెట్టుకుని దాంట్లో పోపుకు సరిపడా నూనె పోసుకుని ముందు పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు కొంచెం దోరగా ఫ్రై అయిన తరువాత సాయి మినపప్పు వేసుకుని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పోపులో చాలా రుచిగా ఉంటాయండి. మాడిపోకుండా సమానంగా ఫ్రై చేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అవి కూడా వేగిన తర్వాత జీలకర్ర, జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు. కరివేపాకు స్టోరీ ఏమీ కాదండి, ఎండుమిర్చి వేసేసుకుని కరివేపాకు వేసేసుకోవడమే. ఈ కరివేపాకు మా ఇంట్లో అయిపోయింది. కరివేపాకు లేకుండా పచ్చడిని తాలింపు పెడతాంలే అని మణెక్కని అడిగితే వాళ్ళ మొక్కది ఫ్రెష్గా కోసి తీసుకొచ్చారండి. చూశారు కదా, చాలా ఫ్రెష్గా ఉంది. అదేనండి కరివేపాకు స్టోరీ. అలా పోపు మొత్తం వేగిన తరువాత మనం ఆల్రెడీ నూరుకుని పెట్టుకున్న ఆ పచ్చడిని పచ్చివాసన పోయేంత వరకు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్క రెండు నిమిషాలు తిప్పుకుంటూ మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి. పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిలో అంత తాలింపు అంతా అయిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసాక వేసుకోవచ్చు ఈ కొత్తిమీర. చక్కగా వేడి వేడి అన్నంలో కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి వేసుకుని అలా తింటూ ఉంటే అన్నం మొత్తం ఒక్క ఈ పచ్చడితోనే తినేయొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. ఇదేమి కొత్త వంటకం కాదండి, చాలా పాత వంటకం. కానీ చాలామంది ఈ మధ్యన ఎందుకు చేయట్లేదో చేయట్లేదు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ అండి, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.